Tirupati జిల్లా పాడిపేటలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా సాగుతోంది. అధికారులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. కాగా Tirupati జిల్లాలోని వివిధ పోలింగ్ కేంద్రాల్లో ఉదయం 9 గంటలకు నమోదైన పోలింగ్ శాతాన్ని అధికారులు తెలియజేశారు. Tirupati సమీపంలోని పాడిపేట మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. కాగా ఉదయం 9 గంటలకు, 11 గంటలకు పోలింగ్ శాతం వివరాలను అధికారులు ఓ ప్రకటనలో తెలియజేశారు. ఉదయం 9 గంటలకు అందిన పోలింగ్ శాతం వివరాల మేరకు 120 గూడూరులో 4.67%, 121 సూళ్లూరుపేటలో 10.25%, 122 వెంకటగిరి 10.2%, 166 Chandragiri 11.1%, 167 Tirupati 10.15%, 168 శ్రీకాళహస్తిలో 8.2% పోలింగ్ శాతం నమోదై ఉండగా Tirupati జిల్లా మొత్తం పోలింగ్ శాతం 8.11% గాను, అలాగే ఉదయం 11 గంటలకు 22.4% గాను పోలింగ్ శాతం నమోదైనట్లు అధికారులు తెలియజేశారు.